విహారికి ఫోన్ రావడంతో బయటికి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేయగానే విహారీ మాట్లాడుతూ ఉంటే అంబిక చాటుగా వింటూ ఉంటుంది. సార్, మా నాన్న కేసు గురించి ఏమైనా విషయం తెలిసిందా సార్ అని అడుగుతూ ఉంటే, అవును విహారీ, ఆ కేసు గురించి నాకు కొంచెం డీటెయిల్స్ తెలిసాయి. ఆ రోజు కేసు క్లోజ్ చేశారు, కానీ మళ్ళీ 20 ఏళ్ళ తర్వాత రీఓపెన్ జరిగింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు అని చెప్తూ ఉంటే, అవునా, ఎవరు రీఓపెన్ చేశారు సార్ మా నాన్న కేసుని అని విహారీ అడుగుతూ ఉంటే అతను ఏదో చెప్తూ ఉంటాడు. అయితే ఎక్కడ సార్, ఎక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు అని అడగగానే, ఎక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారో అని అంబిక కూడా టెన్షన్గా వింటూ ఉంటుంది చాటుగా. పటాన్ చెరువు స్టేషన్లో అని ఆ పోలీస్ ఆఫీసర్ చెప్పేసరికి, సార్ మీరు అక్కడికి వచ్చి కలవండి, మీతో ఎస్ఐ మాట్లాడతారు అని చెప్పేసరికి సరే అని విహారీ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే అంబిక విహారీని ఫాలో అవుతూ సుభాష్కి ఫోన్ చేసి మొత్తం చెప్తూ ఉంటుంది. అప్పుడు సుభాష్ కూడా మొత్తం విషయం తెలుసుకొని అంబికతో మాట్లాడుతూ ఉంటాడు. విహారీ ఎస్ఐతో మాట్లాడాడు, ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ కోసం వెళ్తున్నాడు. పటాన్ చెరువుకి వెళ్ళి అక్కడ కేస్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని పోస్ట్ మార్టం రిపోర్ట్ తెలుసుకోవడానికి వెళ్తున్నాడు అని చెప్పేసరికి, అయితే నువ్వు దానికంటే ముందు నువ్వే వెళ్ళి ఏదో ఒకటి చేయి సుభాష్ అని అంబిక చెప్పేసరికి అలాగే అంటూ సుభాష్ చెప్తూ ఉంటాడు. అప్పుడే విహారీ వెళ్తూ ఉంటాడు. వెళ్ళేసరికి లక్ష్మి కూడా వస్తుంది. ఇద్దరు కలిసి ఎస్ఐని కలుస్తారు. ఎస్ఐ గారు అని మా నాన్నగారి కేసుకి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి అంటే, ఇప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్ళి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ తీసుకోండి అని చెప్పేసరికి, అంతకన్నా ముందే సుభాష్ అక్కడికి వెళ్ళి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్నీ తీసుకొని చేతిలో పేపర్స్ పట్టుకొని చూస్తూ ఉంటాడు. మరోవైపు విహారీ, లక్ష్మి ఆ పోలీస్ ఆఫీసర్ పోస్ట్మార్టం రిపోర్ట్స్ కోసం అంతా హాస్పిటల్లో వెతుకుతూ ఉంటారు.